YSR Kadapa జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ పెద్ద అగ్రహారం, చిన్న అగ్రహారం గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆలయంలో శ్రీ శ్రీ పోతురాజు స్వామి ధ్వజ శిఖర కలశ పోలేరమ్మ నూతన ధ్వజ ప్రతిష్ఠ, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ, శిఖర కలశ కుంభాభిషేక మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవస్థాన కమిటీ సభ్యులు నల్లబల్లి వెంకట ప్రభాకర్, వాయిలేటి శ్రీనివాసులు, దందం నాగేంద్ర రాయల్ ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డిని ఆహ్వానించి ఘనంగా సత్కరించి ఆలయ విగ్రహ ప్రతిష్ఠ పూజకు ఆహ్వానించారు. వివిధ గ్రామాల నుంచి వచ్చిన భక్తులు, ప్రజలు స్వామివారిని కనులారా దర్శించి భక్తి శ్రద్ధలతో పూజలలో పాల్గొన్నారు. ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరైన భక్తులకు, ప్రజలకు ఆలయ కమిటీ వారు భోజనాలను, తీర్థ ప్రసాదాలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఏసియన్ ఛానల్ అధినేత రాగిమాను ప్రతాప్ కుమార్ గారు, నీటి సంఘం చైర్మన్ కోరపాటి సురేంద్ర, బలిజ సంఘం అధ్యక్షులు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య, లకిడి విజయ్ భాస్కర్, మస్తాన్ బాబు, జనసేన నాయకులు చిన్ని సుబ్బారావు, సూర్య ప్రశాంత్, గణమంతు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
రెండు చేతుల కొద్దిగా ఉంది ఆన్నే ఉంది. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవలం తదేవ లక్ష్మీ పదే తేంగ్రి యుగం స్మరామి. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠిత పరిసిద్ధిరస్తు. అది ఏమనుకో శాంతి అనుకుంటుంది. దీర్ఘాయుష్మాన్ భవ. ఇంకా చాలా అక్కడి నుంచి వెనక్కి రాగా ఆయన చేత తీసుకోండి. దీర్ఘాయుష్మాన్ భవ. చాలా పూదండ తీసుకోండి. రమ్మని ఏమనుకో సార్ ఊరికే సార్ సాంగ్యం అంతే ఊరికే. దీర్ఘాయుష్మాన్ భవ. పూలదండ అది సంఖ్య అది ఇందాక పెట్టిన పండు పెట్టి పూలదండ ఇదన్నా రెండు అదే ఇది చేసి దీర్ఘాయుష్మాన్ భవ మనోవాంఛాఫలసిద్ధిరస్తు. అది చందాలు కూడా ఎవరిని అడగలేదు సార్, ఎవరిని ఇస్తే తీసుకున్నాడు. ఎవరినే కానీ డబ్బు అడగకుండా స్వశక్తిగా 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కార్యక్రమం చేస్తున్నాడు. ఆ బ్యాగ్ పండ్లు ఇచ్చిన కవర్ పండ్లు ఇస్తుంది బ్యాగ్ కవర్ ఇస్తే పండ్లు పెట్టమని చిన్నది. దీర్ఘాయుష్మాన్ భవ.
ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఉన్నా తీద్దు.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఉండు ఉండు, ఒక నిమిషం.
దీర్ఘాయుష్మాన్ భవ.
ముందు నుంచి పోయినా.
తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద.
లేరు ఈడ. దీర్ఘ అనయ్య వాళ్ళకి అది సెటారి దీర్ఘాయుష్.